రైతు సోదరులందరికీ మా నమస్కారం. మరి మాది అప్పాజీ dairyfarm. మన అప్పాజీ డైరీ ఫామ్కి నేరుగా నిజామాబాద్ నుంచి ఇర్ఫాన్ అనే రైతు వచ్చాడు. మన దగ్గర ఏడు murra జాతి గేదెలు తీసుకున్నాడు. ఇంక రీజనబుల్ రేట్లు ఇచ్చాను. నేరుగా వచ్చాడు కాబట్టి బరి మీద ఇరవై వేలు తగ్గించి ఇచ్చాను. ఏ రేట్లో తీసుకున్నాడో, ఏ ధరలో తీసుకున్నాడో ఒకసారి ఇర్ఫాన్ గారితో మాట్లాడదాం. నమస్తేనా?
నమస్తే.
ఏ ఊరు అన్న మీది?
మన నిజామాబాద్.
ఎన్ని బర్రెలు తీసుకున్నావు ఇక్కడ?
ఏడు.
ఎవరి dairyfarm దగ్గరకు వచ్చావన్నా?
అప్పాజీ dairyfarm.
నీకు నచ్చి తీసుకున్నావు కదా?
ఏ అని నచ్చి తీసుకున్నా, నచ్చి తీసుకున్నా. నాకు మాట ఇచ్చిండు, మంచి ఇప్పిస్తాని, మంచి ఇప్పించిండ్రు. Thanks.
నీకు ఎటువంటి ఇబ్బంది లేదు కదా?
ఏ ఇబ్బంది లేదు.
నీకు నచ్చి తీసుకున్నావు కదా?
నచ్చి నచ్చి తీసుకున్నా.
ఇక్కడ ఓన్ dairyfarm ఉంది కదా మాది.
Appaji dairy farm, own dairy farm.
ఎన్ని తీసుకున్నావు బర్రెలు?
ఏడు ఏడు.
ఏడు. అప్పాజీ డైరీ ఫామ్లో తీసుకున్నావు.
Appaji dairy farm, Nizamabad.
Nizamabad నుంచి వచ్చావు. నీ పేరు ఇర్ఫాన్.
ఇర్ఫాన్.
మీ మండలం
ఆర్మూర్.
ఆర్మూర్. ఏడు బర్రెలు తీసుకున్నావు.
ఏడు.
Telangana.
Telangana Telangana నుంచి వచ్చి నిజామాబాద్ నుంచి వచ్చేటంటే రైతు ఇర్ఫాన్ అనే రైతు మన అప్పాజీ డైరీ ఫామ్లో ఏడు murra జాతి గేదెలు ఇచ్చేవాడిని.
Telangana.
రైతుకి ఎటువంటి ఇబ్బంది లేకుండా నచ్చి కొనుక్కున్నాడో, నచ్చి తీసుకొని పాలన్నీ చెక్ చేసుకొని రెండు పూటలు మూడు పూటలు పాలు చెక్ చేసుకొని తీసుకుని వెళ్తున్నాడండి. దీనికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మన murra జాతి గేదెలు మనం ఇస్తూ ఉన్నాం ప్రతి రైతు కూడా. మీకు ఎవరికైనా murra జాతి గేదెలు కావాల్సి వస్తే మన అప్పాజీ డైరీ ఫామ్కి నేరుగా రండి. బర్రె మీద పదివేలు ఇరవై వేలు తగ్గించిస్తాను. మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కన్నడ అప్పాజీ. మాది అప్పాజీ డైరీ ఫాము. మరి మా దగ్గర ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ముప్పై నుంచి నలభై గేదెలు ప్యూర్ murra జాతి గేదెలు ఉంటాయి. మీకు ఎవరికైనా murra జాతి గేదెలు కావాల్సి వస్తే ఇలా ఇర్ఫాన్ ఇర్ఫాన్ గారి లాగా ఏ ఊరు నుంచి అన్నా వచ్చి డైరెక్ట్గా తీసుకెళ్ళంటే మీకు బర్రె మీద పదివేలు ఇరవై వేలు తగ్గించిస్తానని ప్రతి రైతు కూడా నేను
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి అప్పాజీ dairyfarm వాళ్ళు రాజమండ్రి దగ్గర నుంచి పంపించారండి. ముందైతే చూసారు కదా, రైతు అయితే ఏడు గేదెలు కొనుగోలు చేశారంట. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలం నుంచి వచ్చి అయితే ఏడు గేదెలు కొనుగోలు చేశారని చెప్పారు. తెలంగాణ నుంచి murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు కావాలంటే ఈ వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్ నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర కావచ్చు, haryana కావచ్చు, గుజరాత్, రాజస్థాన్, ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి తెలుస్తూనే వెళ్ళండి. లేకపోతే తెలియకపోతే మాత్రం మీ ఊర్లో ఆల్రెడీ dairyfarm రన్ చేసే ఫార్మర్ ఉంటారు కదా, ఆ ఫార్మర్ అయినా తీసుకెళ్ళండి. ఎందుకంటే ఒక గేదెను చూడగానే దానికి ఎంత రేటు పెట్టాలి, అది ఎన్నో అయితే ఉంటుంది, దాని ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది అనే విషయాలన్నీ కూడా మనం ఎక్స్పీరియన్స్ ఉన్న ఫార్మర్కే తెలుస్తాయి. కాబట్టి ఆ రైతుని పక్కన తీసుకుని వెళ్ళి జాగ్రత్తగా కొనుగోలు చేయండి. రేట్ల విషయం వస్తే తొంభై వేల నుంచి అయితే లక్ష నలభై, లక్ష యాభై ఉంటాయంటే డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతను బట్టి, పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పి మనకి అప్పాజీ dairyfarm వాళ్ళు ఈ వీడియో అయితే పంపించడం జరిగిందండి. పాలిచ్చే గేదెలు కొనుగోలు చేసేటప్పుడు అయితే అక్కడ త్రీ టైమ్స్ కాదు ఫోర్ టైమ్స్ కూడా పాలు చెక్ చేసుకోని చెప్తున్నారండి. రెండు రోజులు కాదు మూడు రోజులు కూడా అక్కడ ఉండి పాలు చెక్ చేసుకున్న తర్వాతనే మీరైతే తీసుకోవచ్చని కూడా చెప్తున్నారు. బేర మాట్లాడుకొని రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏమి ఉండవండి, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది.
నైంటీ థౌసండ్ అంటే నైంటీ థౌసండ్ ఏం కాదు, మనం మాట్లాడుకోవాలి. అందుకోసమనే ఫార్మర్ని ఎక్స్పీరియన్స్ ఉన్న ఫార్మర్ని తీసుకొని వెళ్తే ఆ ఫార్మర్కి ఎంత రేటు పెట్టాలనే విషయాలన్నీ కూడా తెలుసుంటాయి కాబట్టి తెలిసిన ఫార్మర్ని తీసుకుని వెళ్ళాలని చెప్పేది. అక్కడ వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చండి. ఒకసారి వాళ్ళ ఫామ్లో వీడియో కాల్ కూడా చేసి వాళ్ళ ఫామ్లో ఏ ఎలాంటి బఫెలోస్ ఉన్నాయి, క్వాలిటీ చూసుకోండి, అట్లాగే ఎన్ని బఫెలోస్ ఉన్నాయో చూసుకున్న తర్వాత వాళ్ళైతే రావచ్చని కూడా చెప్పడం జరుగుతుందండి. అట్లాగే వారం ఒక వారం పది రోజుల్లో డెలివరీ అయ్యే గేదెలు కూడా ఉంటాయంట. తీసుకెళ్లేటప్పుడు అయితే డెలివరీ టైంలో ఏదైనా ప్రాబ్లం వస్తే వాళ్ళు ఒక లెటర్ అనేది ఇస్తారంట. దాని గురించి కూడా మీరు మాట్లాడుకోండి. అక్కడికి వెళ్ళాక ట్రాన్స్పోర్టేషన్ అయితే ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్టేషన్ అనేది చేస్తామని కూడా మనకి చెప్పడం జరుగుతుందండి. మీరు తీసుకున్న గేదెల కెపాసిటీని బట్టి అయితే అక్కడ వెహికల్స్ ఉంటాయంట. ఆ వెహికల్స్లో అయితే ఎక్కిస్తామని కూడా చెప్పడం జరిగింది. ఎక్కి ఒక పది గేదెలు తీసుకుంటే మాత్రం ఒక వర్కర్ని కూడా పంపిస్తారంట. గేదెలతో పాటు అయితే లారీతో పాటు ఒక వర్కర్ని కూడా పంపిస్తామని కూడా చెప్పడం జరుగుతుందండి. ఇంకా మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకుంటే టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో మీద నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.